తీరా బాబాయ్ కొడు తీరా.
జీకే వీధి మండలం గాలికొండ పంచాయతీ చట్రాపల్లి గ్రామంలో అర్ధరాత్రి కొండచర్యలు విరిగిపడి కొర్రా కుమారి అనే ఇరవై సంవత్సరాల మహిళ మృతి చెందడంతో మృతి చెందిన మహిళా కుటుంబ సభ్యులకు జాతీయ విపత్తుల సంస్థ నిబంధనల ప్రకారం ఐదు లక్షల రూపాయలు ఎక్స్గ్రేషియా ఇవ్వనున్నట్లు అల్లూరి సీతారామరాజు జిల్లా కలెక్టర్ ఏఎస్ దినేష్ కుమార్ తెలిపారు. ఇదే ఘటనలో మరో ముగ్గురు వ్యక్తులు గాయపడ్డారని, కొర్రా పన్నన్న, కొర్రా సుమిత్ర, కొర్రా సుబ్బారావులకు సప్పర్ల ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో చికిత్స అందిస్తున్నారని, వారి ఆరోగ్యం నిలకడగా ఉందని జిల్లా కలెక్టర్ ఏఎస్ దినేష్ కుమార్ తెలిపారు. జి మాడుగుల మండలం కిల్లంకోట పంచాయతీ సుబ్బుల వద్ద కాజ్వే వంతెన కొట్టుకుపోవడంతో రాకపోకలు పూర్తిగా నిలిచిపోయాయి.
నమస్తే అండి అందరికీ. అల్లూరి సీతారామరాజు జిల్లా జీమడుగుల మండలం సుబ్బులు అండ్ మండిప వెళ్ళే మధ్య దారిలో అండి వంతెన కొట్టుకుపోయింది టుడే. చాలా ఇబ్బందిగా ఉన్నారండి ప్రజలందరూ. ఎందుకంటే గర్భిణీ స్త్రీలు చాలా మంది ఉన్నారండి. హాస్పిటల్కి వెళ్ళారు, ఎమర్జెన్సీ అంటే ఇదే మాకు వెళ్ళే దారి అండి. సో ఈ బ్రిడ్జ్ ఈ వంతెన కొట్టుకుపోయింది. సో ఇవన్నీ పై అధికారులు మా యొక్క బ్రిడ్జిని పై అధికారులందరూ గమనించి తొందరగా ఏర్పాటు చేయాలని మనవి చేస్తున్నామండి.
అన్నా కరెక్ట్ వీడియో తీసాను రా బుద్ధి పడడానికి.
మాది అల్లూరి జిల్లా అండి, కడుగుల గ్రామం, జీకే వీధి మండలం, రెంతడ పంచాయతీ. నా పేరు వంత లక్ష్మణరావు. గత మూడు రోజుల క్రితం భారీ వర్షాలు పడడం వల్ల మా ఇల్లు ఇలా పడిపోయిందండి. ప్రభుత్వ సహకారం సాయం చేయాలి. మా కలెక్టర్ గారు అది సాయం చేయాలనేసి కోరుకుంటున్నామండి. మన తినడానికి కూడా లేని స్థితిలో ఉన్నాము, పేదవాళ్ళండి.
జోలాపుట్టు రిజర్వాయర్ ఇనుప వంతెనకు పొంచి ఉన్న ప్రమాదం. ఎడతెరిపి లేకుండా కురుస్తున్న వర్షాలకు ముంచంగిపుట్టు మండలం జోలాపుట్ జలాశయం నీటి మట్టాలు ప్రమాద స్థాయికి చేరుకున్నాయి. వరద ఉధృతి కారణంగా పదమూడు వేల క్యూసెక్కుల వరద నీటిని అధికారులు విడుదల చేస్తున్నారు. ఒకేసారి వరద నీటి విడుదల కారణంగా నిత్యం ఆంధ్ర, ఒడిశా ప్రజలు కాలినడకన రాకపోకలు జరిపే ఇనుప వంతెనను తాకుతూ వరద నీరు ప్రవహిస్తోంది. వరద ఉధృతికి ఇనుప వంతెన కొట్టుకుపోతే మళ్లీ జోలాపుట్, ఎల్ఎఫ్ ఆర్ఎఫ్ ప్రాంతాలకు రాకపోకలు నిలిచిపోతాయని స్థానికులు ఆందోళన చెందుతున్నారు.